ఈరోజు క్రిస్మస్ వేడుకలు జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో అంగరంగ వైభవంగా క్రిస్టియన్ సోదరి సోదరీమణులు ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ చేయటం జరిగింది. యేసు ప్రభువు లోకరక్షకుడు, ఆయన బోధనలు స్ఫూర్తిదాయకం. యేసు ప్రభువు ప్రతి ఒక్కరిని ప్రేమతో అందరినీ ప్రేమించేవాడు. ప్రపంచంలో ఈరోజు ముందుగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాము. ప్రపంచంలోనే ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటారు. ముఖ్యంగా కూడా ఆయన ప్రతి ఒక్కరిని క్షమాగుణం గల యేసు ప్రభువు. యేసు ప్రభు ఒక ఒక వాక్యం చెప్పారు. అందులో ఒక స్త్రీని పాపం చేసిందని ప్రతి ఒక్కరూ రాళ్లతో కొడుతుంటే ప్రభువు మీలో పాపము చేయని వారు ఎవరన్నా ఉంటే ఆ స్త్రీని కొట్టమని చెప్పినారు. అప్పుడు వారందరూ కూడా దూరమయ్యి పక్కకు వెళ్ళిపోతారు. అప్పుడు యేసు ప్రభువు ఆమెను పాపం చేయబాకమ్మా అని క్షమించే గుణం యేసు ప్రభువుకి ఉంది. ఆ క్షమాపణ కొరకే ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రేమిస్తారు. యేసు ప్రభు ప్రతి ఒక్కరిని కూడా అభిమానిస్తాడు. ఆయన లోకరక్షకుడు. యేసు ప్రభు ఆయన పాపాలందరినీ పాపులందరినీ ఆయన క్షమాగుణం కలిగి ఆయన వాళ్ళ యేసు ప్రభు క్షమించిన లోకరక్షకుడయ్యాడు. అందువల్లే ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమించి ఆయన సిలువకు మరణ మరణించడం జరిగింది. ఆయన మూడో రోజు లేచి ప్రతి ఒక్కరికి కూడా దర్శనమిస్తాడు. అందువల్లే దేశంలో ఖాళీ సమాధి ఉందంటే యేసు ప్రభు సమాధి. ప్రతి ఒక్కరూ జీవితాల్లో వెలుగు నింపాలని, ఆ యేసు ప్రభువుని ఆయన దీవెనలు అందరికీ ఉండాలని, జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరికీ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.